ఈరోజు మన రెసిపీ వచ్చేసి లస్సీ అండి. అందుకు కావాల్సిన నేను పెరుగు తీసుకున్నాను, కొద్దిగా చక్కెర తీసుకున్నాను, ఒకే ఒక యాలకల పొడి అండి. మనమైతే ఇప్పుడు లస్సీ తయారు చేసుకుందాము. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. లస్సీ అయితే నేనే తోడు వేసానండి. గట్టి పెరుగు, బాగా తీయగా గట్టిగా బాగుందండి పెరుగు. ఇది లస్సీకి పెరుగు తీయగా ఉండాలండి, బాగా పులుపుదైతే బాగుండదు. గడ్డలు గడ్డలు ఉండాలండి. రాత్రి తోడు పెట్టాను, భలే ఉందండి పెరుగు. చాలా అయితే చాలా బాగుంది. పెరుగు వేసాను కదా, ఇందులో ఒక 4 స్పూన్లు అండి చక్కెర వేస్తున్నాను. చక్కెర అయితే వేసాను. ఇప్పుడు యాలకలు కదా నేను పొడి చేసి పెట్టాను కదా, ఆ పొడి అయితే వేస్తుంది యాలకల పొడి. మిక్సీ పట్టుకొస్తానండి దీన్ని. ఈ విధంగా అయితే మిక్సీ పట్టి పెట్టానండి. బాగా మీగడ బాగా ఇట్లా ఈ విధంగా రావాలి మీగడ. ఈ విధంగా బాగా స్మూత్గా మిక్సీ పట్టాను. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి, గ్లాసులలోకి తీసేసుకుందాము. లస్సీ అయితే రెడీ అయింది. లస్సీ అయితే రెడీ అయిందండి. నేను ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను గ్లాసులో. చాలా అంటే చాలా బాగుంటుందండి లస్సీ. గ్లాసులలో అయితే వేస్తున్నాను. వావ్, సూపర్గా ఉందండి. అయిపోయిందండి మన స్వీట్ లస్సీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.